ఆగస్టు 15, 1947న మనందరం ఎంతో కష్టపడి తెచ్చుకున్నది మన స్వాతంత్రం. అయితే ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్ర్యం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల త్యాగానికి నిర్వచనం. ఇప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో చూస్తున్న ఈ కాంస్య విగ్రహం గురించి ఇప్పుడు మన టాపిక్. ఈయన పేరు గొర్రిపాటి బుచ్చిఅప్పారావు గారు. ఈయన విజయనగరం జిల్లా జామి ప్రాంతానికి చెందిన one of the most prominent freedom fighter అనమాట. అయితే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతులే రాజుగా ఉండాలి అంటే అగ్రికల్చర్ బాగుంటేనే ఇంకా ప్రాస్పరస్గా మన దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం అని గుర్తించిన వన్ ఆఫ్ the few లీడర్స్లో ఈయన ఒకరు. అయితే ముందు అగ్రికల్చర్ బాగుండాలి అంటే ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉండాలి అని గుర్తించి మన ప్రాంతంలో అంటే ఇక్కడ తాటిపూడి ప్రాంతంలో ఒక జలాశయం ఉంటే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ఒక ఇంటెలిజెంట్ గెస్ చేసి దాన్ని ఇక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేలా చూసుకున్నారంటే ఈయన. ఇది మన హిస్టరీ బుక్స్ చెప్తున్నాయి. అయితే ఈ తాటిపూడి జలాశయం వల్ల విజయనగరంతో పాటు జీవీఎంసీ అంటే విశాఖపట్నంతో కూడా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి వాటర్ సదుపాయం మరియు తాటిపూడి జలాశయాన్ని ఆనుకుని సుమారుగా 15,000 ఎకరాలకు భూమికి సాగునీరు అందించడానికి కూడా ఈ జలాశయం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం ఇప్పుడు టూరిస్ట్ స్పాట్గా కూడా యూజ్ చేస్తున్నాం. ఎంతో రెవెన్యూ జనరేట్ చేసిన ఈ జలాశయం ఇక్కడ ప్రాజెక్ట్ అవ్వడానికి, ఇక్కడ మెటీరియలైజ్ అవ్వడానికి one of the main reason ఈ గొర్రిపాటి బుచ్చిఅప్పారావు గారు. అయితే ఈయన యొక్క ప్రాముఖ్యతను గుర్తించి కూటమి ప్రభుత్వం ఈయన కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించిందంట. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాంస్య విగ్రహం కూడా ఆయనదే. So one of the most prominent freedom ఫైటర్స్ని ఈరోజు మనం గుర్తించుకునే అవకాశం ఇచ్చింది.